Hi shalom, this is Srikanth Nakrekanti from England. ప్రస్తుతానికి నేను ఆ, లండన్లో ఉన్నాను. లాస్ట్ టూ వీక్స్ నుంచి లండన్లో ఉండబట్టి నేను పెద్దగా వీడియోస్ చేయలేకపోయాను. ఆ, ఇక్కడికి నేను నా కొన్ని పర్సనల్ వర్క్స్ పైన నేను ఇంగ్లాండ్కి వచ్చాను. సో లాస్ట్ టూ వీక్స్ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా నేను ఎవరిని కలవలేదు. బేసికల్గా చాలా బిజీ ఉన్నాను. ఆ, సో రేపటి ఈవినింగ్ తోటి నా వర్క్స్ ఇక్కడ ఫినిష్ అవుతాయి. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా కాంటాక్ట్ అవుతాను. చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరిని కాంటాక్ట్ కాలేదు. సో రేపటి నుంచి నేను ఫ్రీ ఉంటాను. ఎవరన్నా ఒకవేళ కాంటాక్ట్ కావాలనుకున్నా కానీ ఈ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. సో నేను డెఫినెట్గా కనెక్ట్ కావడానికి ట్రై చేస్తాను. ఇంకొక వన్ వీక్ ఉంటాను. కాకపోతే నేను రెగ్యులర్గా ఇంగ్లాండ్కి వస్తాను ఇక మీద నుంచి. సో ఏదేమైనా కానీ ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఒక న్యూస్, ఇంపార్టెంట్ న్యూస్ నేను అప్డేట్ ఇస్తున్నాను. ఇజ్రాయెల్ నిన్న హెజ్బుల్లా పైన చేసినటువంటి దాడి అనేది ప్రపంచ చరిత్రలోనే ఇది ఇంతవరకు కని విని ఎరగని ఒక దాడి. హిజ్బుల్లా తీవ్రవాదుల పైన ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి. ఒకేసారి ఇజ్రాయెల్ తీవ్రవాదులను ఒక నాలుగు వేల మంది తీవ్రవాదుల పైన దాడి చేసింది. దాంట్లో ఏ ఒక్క సామాన్య పౌరుడికి కానీ లేకపోతే ఏ ఒక్కరికి కానీ వేరే వారికి ఈ యొక్క దాడికి సంబంధించి వాళ్ళు గాయపడలేదు, కానీ ఒక తీవ్రవాదులు మాత్రమే గాయపడ్డారు. అది ఎలా జరిగిందంటే ఇజ్రాయెల్ సైబర్ అటాక్ దాడి చేసింది. ఈ సైబర్ అటాక్ని ఇజ్రాయెల్ ఎలా చేసిందంటే, ఇజ్రాయెల్లో దీన్ని ఏమంటారంటే బీపర్స్ అంటారు. అదేవిధంగా వీటిని ఏమంటారంటే పేజర్స్ అంటారు. బేసికల్గా ఈ పేజర్స్ అంటే ఏంటంటే, నస్రల్లా ఒక కొన్ని నెలల క్రితము హిజ్బుల్లా తీవ్రవాదులకు ఏం చెప్పినాడంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లను వాడకూడదు, మీరు ఫోన్లను వాడితే ఇజ్రాయెల్ హ్యాక్ చేసి మన వివరాలను కనుక్కుంటుంది, కాబట్టి మనము ఫోన్లను వాడకుండా మనం ఏం చేద్దామంటే వైర్లెస్ కనెక్షన్స్తో ఉన్నటువంటి పేజర్స్ను, బీపర్స్ను వాడదాము అని కొన్ని తెచ్చుకున్నారనమాట. వాళ్ళకు కమ్యూనికేట్ చేసుకోవడానికి తీవ్రవాదుల దగ్గర మాత్రమే ఉంటాయి. అయితే ఎప్పుడైతే నసరల్లా అది చెప్పినాడో ఆల్రెడీ మొసాద్కి తెలుసు కాబట్టి మొసాద్ ఏం చేసిందంటే వాటిని ప్రొడక్షన్ని స్టార్ట్ చేసింది. వాళ్ళకి ఏదైతే కావాలనో వాటన్నింటిని కూడా ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది. అయితే నసరల్లా వీళ్ళు చేసే ప్రతి స్టెప్పు వీళ్ళు ఆలోచించే దానికంటే ఇజ్రాయెల్ ఒక వంద స్టెప్స్ బిఫోర్ ఉంటుందని వాళ్ళకి తెలియదు బేసికల్గా. అయితే ఎక్కడైతే తైవాన్లో వీళ్ళు ఆర్డర్ చేస్తున్నారో ఆ ఆర్డర్ చేస్తున్నటువంటి ప్లేస్లో ఆల్రెడీ మొసాద్ ఏం చేసిందంటే ప్రతి ఒక్క ఆ యొక్క బీపర్స్లలో, ఆ యొక్క పేజర్స్లో ఏం చేసినారంటే వీళ్ళు ఎక్స్ప్లోజన్స్ పెట్టినారు, మెటీరియల్ పెట్టినారు. ఎక్స్ప్లోజన్ మెటీరియల్ పెట్టి ఇరాన్ నుంచి తీసుకొచ్చి తిరిగి వీళ్ళకి ఏం చేసినారంటే ఈ హిజ్బుల్లా తీవ్రవాదులకి ఇచ్చినారు.
ఎవరు వీళ్ళందరూ? టాప్ తీవ్రవాదులు. ఒక నాలుగు వేల మంది, పూర్తిగా ఐదు వేలు తయారు చేసినారు. అయితే టాప్ తీవ్రవాదులు అందరికీ ఇచ్చేసినారు. దాంట్లో ఇరాన్ అంబాసిడర్స్, సిరియన్ అంబాసిడర్స్, దాని తర్వాత ఈ తీవ్రవాదులు అందరూ ఉన్నారు దీంట్లో. అయితే ఎప్పుడైతే నిన్న వీళ్ళు దాడి చేద్దామన్న టైంలో ఇజ్రాయెల్ ఏం చేసిందంటే వాటన్నింటిని పేల్చేసింది. వీళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నటువంటి టైంలో ఇదేంటంటే ఒకటేసారి పెద్ద శబ్దాలు వచ్చేసి వాళ్ళకి ఏం చేయాలనో తెలియదు అనమాట. అలాగా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇజ్రాయెల్ పేల్చేసినప్పుడు ఏం జరిగిందంటే నాలుగు వేల మంది తీవ్రవాదులు గాయపడ్డారు. దీంట్లో తీవ్రంగా గాయపడ్డారు చాలామంది. సిచ్యువేషన్ ఒక ఐదు వందల తీవ్రవాదుల సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉన్నది. ఇంకొక ఐదు వందల మంది కళ్ళు పోయినాయి. దీంట్లో ఇరాన్ అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో లెబ్ లెబనాన్లో ఉన్నారో అతని కళ్ళు కూడా పోయినాయి. బేసికల్గా ఇంతమంది తీవ్రవాదుల్ని ఇజ్రాయెల్ ఒకటేసారి డ్యామేజ్ చేసింది. దీంట్లో ఇప్పుడు ఒక హెల్త్ మినిస్టర్ కూడా చనిపోయినాడు, ఒక పార్లమెంట్ మెంబర్ చనిపోయినాడు. ఈ తీవ్రవాదుల దగ్గర ఉండేటువంటి డివైజులతో వీళ్ళకేం పని? వీళ్ళందరూ కమ్యూనికేట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మరొకసారి ప్రపంచానికి ఇజ్రాయెల్ వాళ్ళ యొక్క తెలివిని చూపించింది, ఇజ్రాయెల్ ఏమి చేయగలుగుతుందో చూపించింది బేసికల్గా. అంటే ఇజ్రాయెల్ అంటే ఏదో ఆషామాషి ఇదివరకు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల బ్యాక్ యుద్ధం చేసినట్టు చేస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇజ్రాయెల్ చాలా అడ్వాన్స్గా ఉన్నదని వీళ్ళకు కల్లో కూడా ఊహించలేని స్థితి అనమాట వీళ్ళకు. సో వీళ్ళకంటే ఒక వంద సంవత్సరాలు ఫార్వర్డ్ ఉన్నటువంటి విషయము వీళ్ళకు అర్థం కాక వాళ్ళు ఇదివరకు విధానాలను వాళ్ళు చాలా ఫార్వర్డ్ అయినాము, చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాము అనుకొని ఈ పేజర్స్ని ఎప్పుడైతే యూజ్ చేస్తున్నారో వాటితోటి వాళ్ళు చాలా తీవ్రంగా డ్యామేజ్ అయినారు. సో బేసికల్గా ఇప్పుడు వారు ఇంకా చేస్తాము, ఇంకా దాడులు చేస్తాము, ఇక మేము వస్తున్నాము అని అంటున్నారు. బేసికల్గా ఏంటంటే ఈ తీవ్రవాదులందరూ తీవ్రవాదులు లేక ఉండరండి. మామూలుగా ఒకరు ఎక్కడనో ఉంటారు, ఇళ్లల్లో ఉంటారు, పనులు చేసుకుంటారు. ఒకడు కూరగాయలు అమ్ముకుంటుంటాడు, ఒకడు షాపుల్లో మటన్ కొడుతుంటాడు, ఇట్లాంటి వాళ్ళే. ఒకడు మసీదులో మౌలానాగా ఉంటాడు. వాళ్ళే వచ్చి తిరిగి బాంబులు పెట్టి పేల్చిపోతారు అనమాట. సో వాడు ఎక్కడ ఉంటాడో మనం చెప్పలేం కదా. ఒకవేళ చంపేస్తే అగో అమాయకులను చంపేసిరని అంటారు. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళే కళ్ళు పోయినాయి, వాళ్ళే గాయపడ్డారు తీవ్రంగా, పొట్టలు పేలిపోయినాయి ఒక్కొక్కడికి. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే మొసాద్ ఇంకొక ప్లాన్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఈ గాయాలతో ఎవడైతే హాస్పిటల్కి వచ్చినారో లెబనాన్లో, లెబనాన్లో హాస్పిటల్లో కూడా మొసాద్ ఉన్నది అక్కడ. అంటే వీళ్ళలోన ఎంత భయం అంటే ఏమి చేయాలనో అర్థం కావట్లేదు. వీళ్ళని హాస్పిటల్కి తీసుకురావాలన్నా భయపడుతున్నారు, అదేవిధంగా ఒకవేళ బయటికి చెప్పుకోలేరు. అంటే ఇజ్రాయెల్ చేసేవన్నీ కూడా అలాగనే ఉంటాయి. ఇప్పుడు ఇరాన్లో కూడా భయముతోటి, కన్ఫ్యూజన్ తోటి భయపడి చచ్చిపోతున్నారు. ఇప్పుడు హిజ్బుల్లా నెంబర్ టూ నస్రాల్లా తర్వాత ఉన్నటువంటి వ్యక్తికి కూడా అతి భయంకరంగా గాయాలు తాకినాయని రిపోర్ట్స్ వస్తున్నాయి. అంటే ఇవి అరబ్ న్యూస్ ఛానల్స్ టెలికాస్ట్ చేస్తున్నాయి బేసికల్గా. సో ఇప్పుడు అరబ్ ప్రపంచంలో ఏమవుతున్నదంటే ఈ కన్ఫ్యూజను, ఈ భయము, ఇజ్రాయెల్ను చూస్తేనే భయపడుతున్నది. సో బేసికల్గా ఏంటంటే ఈరోజు ఇజ్రాయెల్ ఏం చేస్తున్నదంటే వాళ్ళకు ఒక శాంపిల్స్ చూపిస్తున్నది. ఇజ్రాయెల్ ఏం చేయగలుగుతుంది, వాళ్ళ టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్ ఉన్నదని ఇజ్రాయెల్ వాళ్ళకు బేసికల్గా చూపిస్తున్నది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు డిపెండ్ అవుతున్నది దేని మీద డిపెండ్ అవుతున్నారు? ఇటు బేసికల్గా ఇటు రష్యా టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యి కొన్ని బాంబులు తెచ్చుకొని, కొన్ని ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని, లేకపోతే కొన్ని మిసైల్స్, అడ్వాన్స్డ్ మిసైల్స్ను వాళ్ళు ఇజ్రాయెల్లోనికి పంపిస్తున్నారు. కానీ ఇజ్రాయెల్ ఏదైనా కానీ తమ సొంతంగా తయారు చేసుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏదైతే వాళ్ళు అటాక్ చేయాలనుకుంటున్నారో ఆ టెక్నాలజీ కంటే ఒక వంద రెట్లు ముందు ఇజ్రాయెల్ ఆలోచిస్తుంది. ఆల్రెడీ ఈ టెక్నాలజీ వాళ్ళు ఒక ముప్పై సంవత్సరాల క్రితం యూజ్ చేసి ఉంటారు ఇట్లాంటివి. అంటే ఇజ్రాయెల్ అంత ఫార్వర్డ్ ఉన్నది వాళ్ళ ఆలోచన విధానాల్లో కూడా. సో బేసికల్గా ఇది బీపర్ అంటే ఈ పేజర్స్ తోటి ఈ విధంగా ఇజ్రాయెల్ వాళ్ళను డ్యామేజ్ చేసింది. మనం ప్రపంచంలో సైబర్ అటాకులు చూసాం, కానీ ఇలాంటి సైబర్ అటాక్ అనేది ప్రపంచంలో ఇంతవరకు ఎవరు చూడలేదు. న్యూక్లియర్ అటాక్ తర్వాత ఇట్లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అటాక్ ప్రపంచ చరిత్రలోనే ఇది మొదటిసారి. ఇలాంటి అటాక్లు వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. ఇక ఇజ్రాయెల్ను చూసి నేర్చుకుంటారు. కాకపోతే ఇజ్రాయెల్ ఇలాంటివి వాడదు. ఇజ్రాయెల్ ఏది వాడినా కానీ చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా వాడుతుంది. సో ఏదేమైనా కానీ మరలా నేను ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నప్పుడు నేను మీ ముందుకు వస్తాను. నేను ఇంకను లండన్లో ఒక సిక్స్ డేస్ ఉంటాను. ఎవరన్నా నన్ను కాంటాక్ట్ కావాలనుకున్న వాళ్ళు ఉంటే కాంటాక్ట్ కావచ్చు. చాలామంది మెసేజెస్ చేసిన వాళ్ళకు నేను రెస్పాండ్ కాలేదు, ఏమనుకోకండి, ఎందుకంటే నేనే ఆన్సర్ చేయాలి వాటికి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కానీ నాకు టైం ఉన్నప్పుడు డెఫినెట్గా చూసి వాటికి రెస్పాండ్ కావడానికి నేను ట్రై చేస్తాను. ప్రాబబ్లీ నేను రేపు ఈవినింగ్, ఎల్లుండి ఈవినింగ్ నుంచి మిమ్మల్ని నేను కనెక్ట్ కావడానికి, పర్సనల్గా కనెక్ట్ కావడానికి నేను ట్రై చేస్తాను. ఈ ఈ ట్రిప్లో మాత్రం నేను ఎలాంటి మినిస్ట్రీ ప్లానింగ్స్ చేయట్లేదు. దయచేసి ఏమనుకోవద్దు. చాలామంది నన్ను పిలుస్తున్నారు మీ ప్రాంతాల్లో వచ్చి మాట్లాడమని. ఏంటంటే నేను కొన్ని పర్సనల్ వర్క్స్ పైన వచ్చాను. ఎట్ the same time అంటే ఈ వారు వీటన్నిటి నుంచి నా మైండ్ను కూడా కొంచెం రిఫ్రెష్ చేసుకోవడానికి వచ్చాను నేను ఇక్కడికి. కాబట్టి ఈ మినిస్ట్రీ యాక్టివిటీస్లో పెద్దగా ఇన్వాల్వ్ కావట్లేదు ఇప్పుడు. కాకపోతే నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు డెఫినెట్గా నేను ఇన్వాల్వ్ అవుతాను, నేను అనౌన్స్ చేస్తాను, అనౌన్స్ చేసి వస్తాను. సో ఏదేమైనా కానీ thank you so much for watching. May God bless you all.